టమాటాలు చక్కగా ఈ విధంగా దగ్గరికి ఉడకబెట్టుకొని ఇట్లా గుజ్జు చేసుకోవాలి అనమాట. సో టమాటా పచ్చడి చే చేస్తే ఎలా ఉంటుందో చూద్దాము. ఇట్లా టమాటా పచ్చడి చేసుకోవాలన్నమాట. సో ఇట్లా టమాటాలని చక్కగా ఉడకబెట్టుకొని ఇట్లా గుజ్జుగా పిసుకోవాలి చక్కగా. కాసేపట్లో టమాటా పచ్చడి రెడీ. ఆ తర్వాత మాల్ మసాలాలన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. అల్లం, పసుపు, ఉప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర, మసాలా అండ్ కారం ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి చక్కగా. కాసింత జీలకర్ర, చక్కగా కలుపుకోవాలి. చక్కగా గీయాలి నూనెలో. ఇట్లా గీసుకోవాలి చక్కగా. చక్కగా ఇందులో వేయించిన మసాలా అన్ని దినుసులు కూడా నూనెతో ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నూనెలో వేయించిన అల్లం, వెల్లుల్లి, పసుపు, జీలకర్ర, కరివేపాకును ఇందులో చక్కగా టమాటా గుజ్జులో వేసుకోవాలి. అంతే, టమాటా పచ్చడి రెడీ. చూడండి ఎంత బాగా చేశాను. ఇప్పుడు కాసేపు కలుపుకోవాలి. అంతే. వా, ఎంత చక్కగా టమాటా పచ్చడి రెడీ అయింది. చూడండి, టమాటా పచ్చడి రెడీ. సూపర్.
వాహ్, వేడి వేడి టమాటా పచ్చడి రెడీ. సింపుల్గా ఇలా చేసుకోవాలి టమాటా పచ్చడి, అంతే. రైస్లోకి చపాతీలోకి టమాటా పచ్చడి సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంది, వాహ్, చాలా బాగుంది.